ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం అందరూ స్తుతించాలి, అందరూ స్తుతించాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం అరవై ఏడో కీర్తన మూడు ఐదు వచనాలు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీరు షేర్ చేస్తూ, లైక్స్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, మరి ఈ పరిచర్లో పాలుపంపులు పొందుతున్నందుకై ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మీ విషయంలో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డారు, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం భారంతో ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారు, ఈ దినం ఆదివారం కదండి. వ్యర్థంగా మనం ఆయా స్థలాల్లో గడపకుండా ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. మరి మన పుట్టినరోజుల కంటే, పెళ్లి దినాల కంటే, మన పండగల కంటే ఆ గొప్ప దినము, శ్రేష్టమైన దినము, ప్రభువును ఆరాధించి ప్రభువును స్తుతించే గొప్ప దినము కనుక తప్పక దేవుని సన్నిధికి వెళ్ళే సమయానికి ముందే దేవుని సన్నిధిలో ఉండి ప్రభువును స్తుతించి ప్రభువును గనపరుద్దాం. దేవుని బిడ్డ, దేవుని వాక్యం చూసినట్లయితే, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగా గాక అంటాడు భక్తుడు. భూమి మీద ఉన్న ప్రజలందరూ సత్యవంతుడైన జీవించిన దేవుడైన యెహోవాను ఆరాధించాలని ఎదురు చూస్తున్నారు. అందరూ అను మాట గమనించండి. భూమి మీద ఉన్న ప్రజలందరూ నిజమైన దేవుని గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆ ప్రియ ప్రభును ఆరాధించి స్తుతించి ఆ ప్రభుని హెచ్చించవలసిన వారు వింటున్నాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డరా, మరి మీ దేవుని బిడ్డ నువ్వు ఏ రీతిగా ప్రభును ఆరాధిస్తున్నావు, ఏ రీతిగా ప్రభును మహింపరుస్తున్నామో ఈ సమయంలో మనం మనము పరీక్ష చేసుకునవలసిన వారు వింటున్నాం. దేవుని వాక్యంలో నూట నలభై ఎనిమిది కీర్తన మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలము నివాసులారా ఆయనను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆ ప్రభువును స్తుతించుడి అంటాడు. పన్నెండు పదమూడు వచనాలు కూడా యెహోవాను స్తుతించుడి, యవనులు కన్యులు వృద్ధులు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక అంటాడు. అవును దేవుని బిడ్డారా, అందరూ ప్రభును స్తుతించాలి. యవనులు, రాజులు, అధికారులు, వృద్ధులు అందరూ ఆ ప్రభు ఆ ప్రియ ప్రభును స్తుతించి ఆయన ఆరాధించి ఆయన గనపరచాలి. ఎందుకంటే ఆయన స్తుతులకు పాత్రుడు. నిజమైన ఆరాధన ఒక శక్తివంతమైన మిషనరీ ప్రే ప్రేరకము. అయితే యథార్థంగా ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించే కాలం వచ్చున్నది. అది ఇప్పుడేనే వచ్చినది. తన్ను ఆరాధించే వారు అటు కావాల అటువారు కావాలని తండ్రి కోరుచున్నాడని యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు వచనంలో ప్రియప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతూ అన్నారు. తండ్రిని ఆరాధించే వారు కావాలని కోరుచున్నాడు. పరలోకంలో ఆ మహిమగల దర్శనములను ప్రతి ప్రజా గుంపులో నుండి ఆరాధికులను సిద్ధపరిచినట్లు ఆ మిషనరీ పరిచర్య కొరకు ప్రేరేపించును. దేవుని బిడ్డ, నువ్వు స్తుతిస్తున్నావా? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు కూడా మరి చూచినట్లయితే ఆ సృష్టి జాలం అంతటికీ ప్రతినిధులుగా ఉన్న నాలుగు జీవులు పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలను విమోచింపబడిన వారందరికీ ప్రతినిధులుగా ఉన్న ఇరవై నాలుగు మంది పెద్దలు గొర్రె పిల్లను ఆరాధిస్తూ ఈ పాటను పాడారు. ఆ పెద్దలు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడు. నీవు వధింపబడిన వాడివే. నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారులను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులు కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగా చేసితివి గనుక వారు భూలోకముందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, ప్రభును ఆరాధించగలవా? ప్రభును స్తుతించగలవా? ఆయన మహింపరచగలవా? ఆ ఇరవై నాలుగు మంది పెద్దలతో, కెరాపులతో, సు ఆ యొక్క సెరుపులతో కలిసి ప్రభును మనం స్తుతించగలమా? ఈ అరవై ఏడో కీర్తన ప్రత్యక్షపరచబడిన దేవుని ఉద్దేశం జనముల రక్షణ కంటే రక్షణ కంటే అతీతమైనది. భూలోకంలోని ప్రజలందరూ వారికి అందించబడిన దేవుని జ్ఞానం బట్టి ఆయన గర్పరిచి కీర్తించాలని దేవుని ప్రజల ఆశయు మరియు ప్రార్థన ఉన్నది. ఈ దర్శనంలో ప్రవక్తలు కూడా పాలువారే ఉన్నారు. చెర నుండి తిరిగి వచ్చిన ఇశ్రాయేలు వారికి రాజ్యంగా గుర్తింపు పొందుటకు మరి విశేషంగా దేవుని ప్రజలుగా గుర్తించబట్టుకు చాలా ప్రయాసపడుతున్నారు. ఆ సమయంలో ప్రవక్త అయిన మలాకి ఈ విధంగా పలుకుతున్నాడు. తూర్పు దిశ సూర్య దిక్కు మొదలుకొని పడమటి దిశ సూర్య దిక్కు వరకు అన్యజనుల నామం ఘనముగా ఎంచబడును. సకల స్థలములో ధూపమును పవిత్రమైన అర్పణ అర్పింపబడును. ఆ అన్యజనులలో నా నామం ఘనంగా ఎంచబడిన సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినాడని మలాకి గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, మరి ఆయన నామం ఘనమైన నామం. ఆయన మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన ప్రభు. కనుక ఆ ప్రియ ప్రభుని ఈ ఉదయకాలంలో స్తుతించి ఘనపరిచి ఆ ప్రభును హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుని మనం ప్రేరేపించునుగాక.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. దేవానికి వందనాలు. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఎవరు ఏ కష్టాలు, సమస్యల్లో, వేదనలో, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాల్లో నాయన బాధపడుతున్నారో ఇప్పుడే కనికరించండి. వారి సమస్య నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. మా తండ్రి నీ స్తోత్రాలు. అనారోగ్యాలను నీ స్వస్థపరచండి ప్రభా, నీ వందనాలు. ఏ కుటుంబాలైతే తమ ప్రియుల నిద్ర నుంచి మరణించి దుఃఖంలో వేదన ఉన్నారో వారందరికీ కావాల్సిన ఆదరణ ఓదార్పు దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధన, స్తుతులు, వాక్యపరిచయ సంస్థల మీరు ఉండండి. ఈ దినమంతట్లో నీ బిడ్డలతో మీరు మనం సహాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.